తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, గంటా గారు కానీ, అయ్యన్న పాత్రుడు కానీ, ఈరోజు ట్వీట్లో ఆయనకి సపోర్ట్ చేసిన లోకేష్ని కానీ డైరెక్ట్గా నేను అడుగుతున్నా, మీ ఇంట్లో కూడా మీ తల్లులు ఉన్నారు, మీ భార్యలు ఉన్నారు, మీ కూతుర్లు ఉన్నారు, మీ కోడళ్ళు ఉన్నారు. వారి గురించి కూడా ఎవరైనా ఇదే విధంగా మాట్లాడితే మీరు ఊరుకుంటారా? మీరు సపోర్ట్ చేస్తారా అని నేను అడుగుతున్నాను. ఏదైనా మాట్లాడితే సినిమా వాళ్ళు సినిమా వాళ్ళు, మీ పార్టీ పెట్టింది ఎవడు? మీ పార్టీ పెట్టింది ఎవరు? మా ఎన్టీఆర్ గారు. ఆ ఎన్టీఆర్ గారు పెట్టిన పార్టీలో ఉంటూ సినిమా వాళ్ళని చులకనగా మాట్లాడటం ఈరోజు కాదు. నేను అపోజిషన్లో లీడర్గా ఉన్నప్పటి నుంచి అసెంబ్లీలో బయట ఏ విధంగా మీరు హెరాస్ చేశారు, నా క్యారెక్టర్ని ఏ విధంగా నీచంగా మాట్లాడారో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈరోజు ఓపిగ్గా ఓపిగ్గా ఉంటుంటే రోజు రోజుకి శృతి మించిపోతుంది. ఏ మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు మాత్రమే ఆడోళ్ళ? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఆడోళ్ళు ఆడోళ్ళు కాదా? మాకు మనసు లేదు, మాకు ఫ్యామిలీ లేదు, మాకు పిల్లలు లేరా? మీరు ఏది మాట్లాడినా అందరూ అడ్జస్ట్ అయ్యి ముందుకు వెళ్ళిపోవాలా? ఏం మాట్లాడుతున్నావు? ఇన్ని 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 మాటలు మాట్లాడితే ఏ ఆడదైనా ఏ విధంగా రాజకీయాల్లో ముందుకు నడుస్తుంది, ఏ విధంగా మహిళల కోసం ఫైట్ చేస్తుంది ఒకసారి మీరు ఆలోచించండి. మహిళలందరూ కూడా సిగ్గు లేకుండా ఈరోజు లోకేష్ ట్వీట్ చేస్తున్నాడు. నేను ఈరోజు అడుగుతున్నా, పది సంవత్సరాలు మీ పార్టీ కోసం పనిచేశా, తొంభై ఎనిమిదిలో ఎక్కడో ప్రచారానికి వచ్చానంటున్నాడు కదా, మా పార్టీ మనిషి కాదన్నప్పుడు ఎందుకు నన్ను ప్రచారానికి పిలిచారని చంద్రబాబు నాయుడుని అడగండి. నా క్యారెక్టర్ బాగలేనప్పుడు ఎందుకు ఈ అమ్మాయి ప్రచారం మనకు పంపించేయండి అని ఎందుకు మాట్లాడలేదని అడుగుతున్నా. అంటే ఆ రోజు మీ పార్టీలో పనిచేసినప్పుడు మంచిదాన్ని, ఆ రోజు నైంటీ నైన్ ఎలక్షన్లో నేను కష్టపడి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే నేను గొప్ప నాయకురాల్ని, నేను గోల్డెన్ లెగ్ ఉన్న ఆడదాన్ని. ఎప్పుడైతే మీ పార్టీలో నుంచి నేను నచ్చక బయటకు వచ్చేస్తే నేను అవమానపడి రాజకీయంగా నష్టపోయి నేను కష్టాలు పడి నేను దండం పెట్టి మీ పార్టీకి నేను బయటకు వచ్చేస్తే వచ్చిన రోజు నుంచి నన్ను ఎలా టార్చర్ పెడుతున్నారు. ఐరన్ లెగ్ ఐరన్ లెగ్ అని చెప్పి మొత్తము జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంతో సహా అందరు లీడర్లకి మెసేజ్లు ఫార్వర్డ్ మీరు చేసింది కాదా? అవేమీ పట్టించుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు విజయమ్మ నన్ను కన్న కూతురులాగా, జగనన్న సొంత చెల్లెల్లాగా నన్ను ఆశీర్వదించి నన్ను రాజకీయాల్లో ముందుకు నడిపిస్తుంటే ఏ విధంగా అపోజిషన్ ఎమ్మెల్యేగా నేను అడుగు పెడితే, ఎమ్మెల్యే అయ్యి లోపలికి అడుగుపెట్టిన రోజు నుంచి నువ్వు బ్లూ ఫిలిం చేసావు, బ్లూ ఫిలిం చేసావు, నీ క్యారెక్టర్ ఇదే అని చెప్పి ఏ విధంగా ఎస్సీ మహిళలతో అసెంబ్లీ ఆవరణలోనే సీడీలు చూపించిన మీరు ఎందుకు అవి పబ్లిక్గా ఇవ్వరు? ఎందుకు మీరు ప్రెస్కి ఇవ్వరు? నా మీద ఏమో ప్రేమతో పట్టుకున్నారా?
అక్
రోజక్క అంట ఏమంటావు ఆ అమ్మాయిని రోజా గారిని?
ఏం మే రోజా అంట.
ఆ?
ఏం మే రోజా మన నెల్లూరు పక్కన మ్యా అంటే అదొక గౌరవంలే.
ఆ.
అదొక మాదిరి గౌరవం.
ఏమ్మా? ఆహా, ఏమ్మే?
ఆ! ఏం మ్యా అంటే ఎవరినైనా కొంచెం క్లోజ్‌గా ఉంటే అక్క అంటే కొంచెం హీరోయిన్ కదా!
ఆహా.
అభిమానం కదా! అందుకని నా ప్రేమ కొద్దీ ఏం మే రోజక్క నువ్వు మళ్ళీ వచ్చేసినా అని అభిమానంతో మాట్లాడతాం.
ఉమ్. ఉమ్.
ఆంకి నాకు పర్సనల్‌గా ఎలాంటివి లేదు కదా!
ఉమ్.
సో అక్కకి నాకు, అక్కకి నాకు రోజక్కకి నాకు పర్సనల్‌గా ఏం లేవు కదా!
ఆంటీ అన్నావా అక్క అన్నావా? ఆ, అక్క, రోజక్క.
సో ఎట్లైనా యాక్టర్ యాక్ట్రెస్ కదా!
ఉమ్.
తను హీరోయిన్, యాక్టరు. మేము కూడా యాక్టర్స్‌గా వస్తా ఉన్నాము.
ఉమ్. అవును.
సో కొంచెం ఆ అభినయ సంబంధం ఉంటది కదా!
ఉమ్.
అందుకు ఆ ఇదితో ఏం మే రోజక్క ఏంది మళ్ళీ మాట్లాడుతా ఉండవని ఆ బాండింగ్ కొంచెం పెంచుకోవడానికి కోసం కదా మాట్లాడేది నేను.
ఆ, మరి నీ మీద కేసు ఎడితే?
హ్మ్. కేసు ఎందుకు ఏస్తారు?
ఆ, మరి నువ్వేమో విమర్శిస్తే చేయరేంటి మరి?
కే విమర్శిస్తే కేసేస్తారా?
ఆ, అంటే పాలన బాగాలేదు, బోడు మంది ఏమి సరిగ్గా లేదు, చంద్రబాబు నాయుడు చేసింది లేదు, pawan kalyan చేసింది ఏమి లేదు చెప్తుంది ఆవిడ.
విమర్శిస్తే కేసేసే పనైతే? ఆవిడ చెప్తది. ఎందుకు అనంటే ఏదో ఒకటి పని కావాలి కదా!
ఆ,
మ పనిలేని మంగళోడు పిల్లి తల కొరిగిండనే. ఇప్పుడు ఏమి లేకపాయే పాపం.
ఆ, ఉమ్,
సో డబ్బులకు బాగా దోచుకోవడానికి మరిగుండేవాళ్ళ.
ఉమ్,
ఇప్పుడు ఏమి లేకపాయా, ఎట్లా అబ్బా ఎట్లా చేయాలి ఎట్లా చేయాలా అంటే ఇప్పుడు ఈ విధంగా మాట్లాడితే కదా ఆ పక్కన పైనుంచి మా జగనన్న ప్రెజర్ చేస్తా ఉండ్లా, ఏంది మేము మాట్లాడితే కదా మాట్లాడకుండా పోతే ఎట్లా, నువ్వు ఏదో ఒకటి మాట్లాడిపోయి దుడ్లు బాగా తీసుకున్నావు కదా, ఆ ఇది మంత్రిగానో ఏదో చేసింది కదా ఆవిడ, ఆ టూరిజం మంత్రిగా బాగా దుడ్లు సంపాదించుకున్నావు కదా, మాట్లాడకపోతే ఎట్లా పోయి మాట్లాడమే అని చెప్పి ఒక డెప్పకాయ అయ్యేసరికి మళ్ళీ వచ్చిండేది.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును, టూరిజం మంత్రి. ఆ, వచ్చిందా?
ఆ ఉమ్, ఉమ్.
నేను తిరుపతి వెళ్ళా సీత, తిరుపతి వెళ్ళేసరికి అక్కడ మా రోజు కనబట్టలేదు, అత్తమానం వచ్చేసేదండి. ఇప్పుడు రావట్లేదు అంటున్నారు వాళ్ళందరూ. ఏంటంటావు ఇప్పుడు తిరుపతి అమ్మ అస్తమానం వెళ్ళిపోయారండి జనాలతో.
వెంకటేశ్వర స్వామి ఆ వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద వెండి వెండితో మరి బంగారం పోతుతో ఒక వెంకటేశ్వర స్వామిని పెట్టింది.
ఉమ్.
అంటే అంత మాత్రం బంగారం వెండితో వెంకటేశ్వర స్వామిని పెడితే చేసిన తప్పులు నొప్పి అయిపోతాయా?
ఆ,
నీకు నాకు తెలియకపోవచ్చు కానీ పైన భగవంతుడు తెలుసా?
ఆ.
మన లోపల ఉన్న అంతరాత్మ ఒకటే, గుళ్ళో ఉన్న దేవుడు ఒకటే.
అమ్మో.
నాకు సంబంధించి ఇద్దరికి తెలుస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇక్కడ నాగా నేను ఏది తప్పు చేస్తున్నా నా మనసాక్షి తెలుసు, లోపల ఉన్న భగవంతుడికి కూడా తెలుసు కదా. సరేలే ఇప్పుడు నువ్వు పదవిలో ఉండవు కాబట్టి వస్తుండవు కదా మే, రా వచ్చి మొక్కో, వాళ్ళకి వీళ్ళకి దర్శనం ఇప్పిస్తా ఉండవు కదా, పోనీలు ఎన్నో కొన్ని లక్షలు తీసుకుని దర్శనం ఇప్పిస్తా ఉండవు కదా, సరేలే నీ కథ మళ్ళీ చూస్తానని చెప్పా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలా తోసేసాడు అంతే,
అంటే తో- మొత్తం ఓడిపోయింది.
అయిపోయిందిగా.
అమ్మా, ఎందుకంటే pawan kalyan గేట్ కూడా తాకనీనంది కదా,
ఆ డిపాజిట్లు కూడా రాలేదు కదా అందుకే కదా దేవుడు దేవుడే ఉన్నాడు.
ఎవరు తాకనీయలేదంటావు?
అవును, మా రోజు ఎక్కడనే దాకనీలేదుగా.
మా రోజక్కనే. అయ్యయ్యో, అంటే అలా అంటే దేవుడు కూడా అలా చేశాడేంటి?
మరి అంతే కదా, దేవుడు సాక్షాత్ అక్కడ ఉండేది అందరూ అనుకుంటారండి వెంకటేశ్వర స్వామి కొండపైన ఉండేది జస్ట్ విగ్రహం అని అనుకుంటారు, రాతి విగ్రహం అని అనుకుంటారు.
ఆ!
లేదు లేదు, మనసు పెట్టి ఎతికితే కనిపిస్తుంది అది కరెక్ట్ గా అక్కడ ఉండేది సాక్షాత్తు మనిషే అని అందరికి తెలుసు.
అమ్మో! హ్మ్.
దాన్ని అందరికి ఏమి ఇయ్యాలో వడ్డీతో సహా ఇచ్చేస్తాడు.
హ్మ్.
రాజకీయంలోకి ఇంక రోజా ఇంక రాలేదుగా. ఇంకా ఏ ప ఈ నెక్స్ట్ ysrcp లో తను పార్టిసిపేట్ చేసినప్పటికీ కూడా నో ఎమ్మెల్యే నో మంత్రి,
హ్మ్. నెక్స్ట్ టైమ్ కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో.
తన లైఫ్లో రాలేదు.
ఎన్ని
చెప్తున్నాను కదా, ఈ టీవీ భారతీయ టీవీ స్టూడియో మీదుగా చెప్తున్నాను కదా, నెవర్.
ఆ! నాకలా అనిపించట్లేదు మళ్ళీ.
నేను మళ్ళీ కానీ వస్తుందనుక ఇదే ఇదే టీవీ ఛానల్కి వచ్చి మీకు క్షమాపణ చెప్తా, మీ టీవీకి క్షమాపణ చెప్తా.
ఆ!
నాది ఆ రోజు రాంగ్ టికెట్ టికెట్ ఇచ్చినప్పటికీ కూడా గెలవదు అంతే.
మళ్ళీ గెలిస్తే గాని, టికెట్ ఇస్తే గాని. గెలవదు. ఆ! అక్కడ బ్రహ్మాండమైన విశాఖపట్నంలో బ్రహ్మాండ ఐదు వందల కోట్లు పెట్టి బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టింది రిషికొండ మీద. మరి విన్నావా నువ్వు?
విన్నాను విన్నాను.
ఆ!
అయంతా ఎవరి మన సొమ్మే కదండి,
సొమ్మేనా మరి క- మా టూ టూరిజం మినిస్టర్ చేసింది ఆవిడ.
మినిస్టర్ చేసింది.
ఆ!
అదేమైతే అంటుంది కదా, ఏం చెప్తా ఉంది, మన బోటులు ఎవరైనా విమర్శిస్తే ఏం చెప్తా ఉంది అక్కడ?
హ్మ్. హ్మ్.
ఇంతకు ముందు ప్రధానమంత్రులు గవర్నర్లు వాళ్ళు వస్తే ఉండడానికి నీకు చెప్పినారా?
ఆ!
ఇంతకు నీకు చెప్పినారా మా కోసం పెద్ద పెద్ద బిల్డింగ్ కట్టి అని?
రోడ్డు మీద కూకున్నారు వాళ్ళు అప్పుడు. ఆ!
అక్కడ ఎంత విలాసవంతంగా ఆ టబ్బులు అవెంత టీవీ ఛానల్ కనపడతా ఉంటే ఆశ్చర్యం వేసిందండి.
అవును.
ఆ అలాంటి గురించి మాట్లాడుకుంటే అసలు టబ్బులంట, అవంట, ఇవంట, బెడ్లంట, అది అంత విలాసవంతంగా జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు ఒక్క రూపాయి వీళ్ళ దగ్గరికి పోనీ, వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారే కదా అదంతా పెట్టేది, మా జగన్ అన్నే కదా.
ఆ! హ్మ్. ఆ! ఆ!
మరి జగన్ అన్నకు తెలుసు కదా ప్రజల సొమ్మంతా నొక్కేసా ఐదు వందల కోట్లు ఎందుకంటే ఆడ ఏం చేయాలంటే పోలవరం కంప్లీట్ చేయకూడదు డబ్బులతో.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు రిషికొండను గుండు కొట్టించి కట్టమని ఎవడు చెప్పినాడు?
అవును.
ఆడ టూరిజం ప్లాన్ చేసేది నువ్వా?
ఆ!
ఆ పోలవరం కంప్లీట్ చేయొచ్చు కదా, ప్రత్యేక హోదా పోయి అడగచ్చు కదా, ఆ సిబిఎస్ రద్దు చేయొచ్చు కదా, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయొచ్చు కదా, ఐదు వందల కోట్లతో ఎందుకు చేయలేమా?
హ్మ్. హ్మ్.
ఆ ఇట్లాంటి సన్నాసులు ఉంటే యాడ్ చేస్తారు చెప్పండి, యాడ్ డెవలప్ అయింది రాష్ట్రము.
ఆ! అంటే త- భయపడదంటావా ఇప్పుడు? అంటే క్షమించమని శ్రీరెడ్డి అని ఒక ఆవిడ ఉంది, ఆవిడ అన్నట్టుగా ఈవిడ క్షమాపణ చెప్పదంటావా రోజక్క? క్షమించండి నాకు తెలియకన్నాను అలాగని కానీ క్షమాపణ చెప్ప అడగదంటావా రోజా?
ఎవరు ఎవరు రోజాక క్షమాపణ చెప్పదు, చెప్పదు.
అయ్ ఆ, చెప్పదా? నాకు తెలియకన్నాను
తెలియకన్నా తెలిసిన కన్నా తన క్షమాపణ చెప్పదు.
చెప్పదు.
ఆహా, గెలవకపోయినా పర్వాలేదు, వచ్చి మళ్ళీ మీడియా ముందుకు వచ్చి క్షమాపణ చెప్తే అది ఇంకా చాలా వీపీ అవుతుందిలా, అందుకని వివిపి.
సో ఆ, ఉమ్. ఆహా, విపియా వివిఐపి అంటారా? వివిపి. అమ్మో.